రుణ విమోచన అంటే ఏదైనా ఫైనాన్షియల్ సంబంధించి, అంటే డబ్బుకు సంబంధించి అప్పులు పాలైపోయినా, లేకపోతే డబ్బు సరిగ్గా రాకపోతున్నా, లేదా అప్పు చేయాలనేటువంటి ఆలోచన కలిగినా అటువంటి వాటి నుంచి ఈ యొక్క రుణ విమోచన గణపతి స్తోత్రం మనకి ముక్తిని కలగజేస్తుంది. ఇక వచ్చే మంగళవారం ఈ టైంకి ఏం జరుగుతుంటుంది మన గుళ్ళో? అభిషేకాలు, సంకటహర చతుర్థి. అసలు ఇది ఎన్నో మంగళవారం చేస్తున్నామో తెలుసా? ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిదో మంగళవారం. అంటే తొందరలో వందకి వెళ్ళిపోతాం ఒక పది వారాలు ఆగితే. అది సంకటహర చతుర్థి అరవై ఏడు అరవై ఎనిమిదో మొత్తానికి అది. సో సంకటహర చతుర్థి మంగళవారం ఏర్పడింది. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, అభిషేకం చేసిన తర్వాత ఆ జలంతో మీ అందరికీ కూడా సంప్రోక్షణ, ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరాలతో పూజ, మహాహారతి, ఆ తర్వాత యథాప్రకారంగా లక్ష్మీ గణపతి హోమం, సాయంకాలం సంకటహార చతుర్థి పూజ, అదే ప్రకారంగా ఆ ముగ్గు వేసుకునేటువంటి వినాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ వినాయకుడి యొక్క పూజ, మహాహారతి, పల్లకి సేవ, పూయల సేవ, స్వామివారి యొక్క మంగళహారతి. ఈ ప్రకారంగా ఆ యొక్క కార్యక్రమాలు ముగుస్తున్నాయి ముగుస్తాయి. ఇక ఆ రోజు స్పెషల్ ఏంటి? ఆ రోజు నుంచి ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే దీప ప్రదక్షిణ ప్రతి మంగళవారం కూడా. రేపు మంగళవారం నుంచి మహాదీప ప్రదక్షిణ మొదలు పెట్టబోతున్నాం. ఏంటి దానివల్ల ఏమవుతుంది? సాధారణంగా మేము మీతో పాటు కలిసి ప్రదక్షిణ చేయడం అనేది ఎక్కడా కూడా ఉండేది కాదు. అది మీకు అప్పు చెప్పేస్తారు, మీరు చేసుకుంటారు. మేము మీ అందరి యొక్క శ్రేయస్సు కోరి ఆ యొక్క ప్రదక్షిణ కార్యక్రమాన్ని స్వయంగా మీతో మొదలు పెట్టించి ఆ తర్వాత స్వామివారి యొక్క పూజ కార్యక్రమాన్ని మేము ముగిస్తున్నాం. దానివల్ల ఏం జరుగుతుంది? మీ అందరికీ కూడా ఇంకాస్త త్వరగా ఆ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరుతాయి. శాస్త్రంలో చెప్పారు అది. మొదటగా బ్రాహ్మణుడితో మొదలు పెట్టిస్తే అది అద్భుతంగా పూర్తవుతుంది అని. వచ్చే మంగళవారం నుంచి మహాదీప ప్రదక్షిణ అనే పేరు పేరు పెట్టి దీపం పట్టుకుని నేను కూడా మీతో పాటు తిరగడం ప్రారంభం చేస్తున్నాను. తద్వారా పదకొండు మంగళవారాలు కరెక్ట్గా అనుకున్నాం. తద్వారా మీరు అనుకున్నటువంటి కోరికలు ఇంకాస్త త్వరగా తీరేటువంటి అవకాశం ఉంది. స్వామివారికి ఇంకాస్త దగ్గరగా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళడానికి మీకు ఏదైతే మనసులో వాంఛ ఉందో ఆ వాంఛని దేవుడికి చెప్పుకొని సవినయంగా స్వామివారికి ఆ యొక్క ప్రదక్షిణ చేసి ఆ దీపాన్ని సమర్పించినట్లయితే మీ యొక్క కోరిక తప్పనిసరిగా తీరుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మీ కళ్ళ ముందు నుంచున్నటువంటి మనిషే, ఇంకెవరు వేరే వాళ్ళు ఎవరి గురించి మనం చెప్పుకోక్కర్లేదు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఆ ప్రకారంగా ఆ మనిషి మీద ఉంది. ఆ మనిషి ద్వారా మీ అందరికీ కూడా అది కలుగుతుంది. కలగ చేయాలనేటువంటి కోరికే ఈ యొక్క కార్యక్రమానికి నాంది. భగవంతుని యొక్క అనుగ్రహానికి మీ అందరూ ఇప్పుడు కొత్త వాళ్ళు చాలా మంది కనబడుతున్నారు, ఇంకా అసలు పెరగాలి, ఇంకా రావాలి జనాలు. మీరు కూడా అందులో భాగస్వామ్యాన్ని పంచుకుని బాగా పది మందికి తెలియజేసి తీసుకురండి. వాళ్ళ యొక్క కార్యక్రమాలని, వాళ్ళ యొక్క ఉన్నటువంటి కోరికలు తీర్చుకుంటే జీవితాంతం మిమ్మల్ని మర్చిపోరు. ఒక మనిషికి సాధారణంగా చిన్న సహాయం చేస్తేనే జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. అదే వాళ్ళకు ఉన్నటువంటి బాధలు తీరడానికి ఏదన్నా మనం మార్గం చెప్పా ఉంటే కనుక జీవితాంతం మనల్ని గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు మనకు అవసరమైనప్పుడు వచ్చి ఏ సహాయం చేయక్కర్లేదు. వాళ్ళ మనసులో వీళ్ళు బాగుండాలి అని ఒకసారి అనుకుంటే చాలు, అది మన జీవితాన్ని నిలబెడుతుంది. అది నేను నమ్మాను, నాకు మంచి జరిగింది. మీరు కూడా నమ్మండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. గట్టిగా చెప్పండి. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. సిద్ధి గణపతి సిద్ధి గణపతి సిద్ధి గణపతి పాహి మాం. సిద్ధి గణపతి సిద్ధి గణపతి సిద్ధి గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. బుద్ధి గణపతి బుద్ధి గణపతి బుద్ధి గణపతి పాహి మాం. బుద్ధి గణపతి బుద్ధి గణపతి బుద్ధి గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం.
విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి
గణపతి
విజయ గణపతి విజయ గణపతి
గణపతి
విజయ గణపతి విజయ గణపతి
జయ గణపతి
విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి
పాహి మాం రక్ష రక్ష గణపతి
విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం.
జయ గణపతి రక్ష శరణ శరణ శరణ
ఆపద్బాంధవ అనాథరక్షక గణేశ శరణం గణేశ శరణం. విఘ్న వినాయక వినుత ప్రదాత గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం. శరణం శరణం గణేశ శరణం గణేశ శరణం.
శరణ గణేశ శరణ శరణ
విజయ గణపతి విజయ గణపతి
జయ గణపతి రక్ష
విజయ గణపతి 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 పాహి మాం.
గణపతి రక్ష పాహి రక్ష పాహి
విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం.
రక్ష
విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ శరణం శరణం శరణ గణేశ గణేశ శరణం గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ. జై గణేష్ మహారాజ్ की, సిద్ధి బుద్ధి సమేత శ్రీ విజయ గణపతి స్వామి వారికి, బృందావనపుర నివాసునికి, అనంతకోటి బ్రహ్మాండ నాయకునికి, ఆది మధ్యాంతరహితునికి, సనాతన హిందూ ధర్మకి, సిద్ధి బుద్ధి సమేత శ్రీ విజయ గణపతి స్వామి వారికి.